Abiruchi.
Crunchy choco lollipops తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. క్రంచీ చాకో లాలీపాప్స్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: డార్క్ చాక్లెట్ వంద గ్రాములు, ఫ్రైమ్స్ ఇరవై గ్రాములు, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, టూత్ పిక్స్ తగినన్ని, తరిగిన బాదాం పది గ్రాములు.
ముందుగా అండి మనం ప్రాన్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఫ్రైమ్స్
ఇవి ఉంటేనే మనకు లాలీపాప్ రెడీ అవుతుంది.
ఓకే.
కాబట్టి మన ముందుగా ప్రాన్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇవి జనరల్గా ఇంట్లో వడియాల్లాగా అవి చేసుకుంటూ ఉంటారు, అవే కదండి?
అవేనండి అవేనండి అవునండి
డీప్ ఫ్రై చేసేస్తారు. ఓకే. ఫస్ట్ ఆయిల్ వేడి చేసుకోవాలా?
అవునండి. చాక్లెట్ని డబల్ బాయిలింగ్ చేసుకోవాలి.
Double boiling
అంటే చాక్లెట్ని మొత్తం కరగదీయాలన్నమాట. దీని ముందుగా డబల్ బాయిలింగ్ మెథడ్ అంటే దీంట్లో కొద్దిగా వాటర్ వేసి చూపిస్తాను ఎలాగో. స్టవ్ వెలిగించుకొని ఈ ప్యాన్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ హీట్ హీట్ ఎక్కుతుంది.
అంటే వాటర్ క్వాంటిటీ కూడా ఇంపార్టెంటేనా?
అవునండి, మరీ ఎక్కువ వాటర్ ఏం తీసుకోకండి.
చాక్లెట్కి తగ్గట్టుగానే పోసుకోవాలి.
అవునండి.
ఓకే.
దీంట్లో ఈ గిన్నె పెట్టుకోవాలి. ఈ చాక్లెట్ని దాంట్లో వేసుకోవాలి.
ఓ,
ఆ వాటర్ హీట్ ఎక్కితే కనుక కరిగిపోతుంది.
అలా చేస్తే కరిగిపోతుందా?
డైరెక్ట్గా హీట్ చేయకూడదు ఎప్పుడు చాక్లెట్ని.
ఓకే.
డైరెక్ట్గా హీట్ చేస్తే కనుక మాడిపోతుంది.
మూత పెట్టేయాలా?
అవసరం లేదండి, మామూలుగా స్పూన్తో కలిపితే సరిపోతుంది.
ఓకే. మరి ఇది కరగాలి, ఇది ఆయిల్ వేడెక్కాలి. ఈలోగా ఒక చిట్కా చూసేస్తామండి.
ఓకే అండి,
ఇప్పుడు మీ అందరి కోసం చిట్కా,
పులిపిర్లు ఉంటే సున్నంలో కొద్దిగా పసుపు కలిపి కొద్దిగా నీళ్లు కలుపుకొని ఈ పేస్ట్ని పులిపిర్ల పైన ఉంచితే పులిపిర్లు రాలిపోతాయి. రాలిపోయిన తర్వాత ఉన్న మచ్చలు తగ్గాలి అంటే నిమ్మరసంలో కొద్దిగా తేనె కలిపి రోజు మచ్చలపైన రాస్తే మచ్చలు తగ్గిపోతాయి.
ఒక మంచి చిట్కా చూసాం కదా. సో శేఖర్ గారు, ఆయిల్ వేడెక్కినట్టుంది.
వేడెక్కిందండి. ప్రైమ్స్ కూడా మనం డీప్ ఫ్రై చేసుకుందాం.
ఓకే
ఇలా మనకి ఎన్ని కావాల్సి అన్నీ మనం ఫ్రై చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు రెండు రకాలు తీసుకున్నారు కదా, మరి ఈ గొట్టాలు లాంటివి
అది కూడా చేస్తానండి. అవునండి,
అంటే జస్ట్ డిఫరెంట్ షేప్స్ కోసమేనా లేకపోతే ఏమన్నా?
డిఫరెంట్ షేప్ కోసమేనండి.
ఓకే. అంటే ఎక్కువ మాడనివ్వకుండా తీసేసుకోవాలా?
జస్ట్ లైట్గా అలా
ఇలా కావాల్సినన్ని వేయించుకోవాలి.
కావాల్సినన్ని వేయించుకోవచ్చు,
ఓకే. సో కరిగిపోయినట్టుంది కదా, సరిపోతుందా అలాగా?
సరిపోతుందండి. ఇలా కాకుండా మనం మైక్రోలో కూడా చేసుకోవచ్చండి చాక్లెట్ మెల్టింగ్.
మైక్రోవేవ్ అయితే త్వరగా అయిపోతుందా?
మైక్రోవేవ్ అయితే తొందరగా అవుతుందండి. థర్టీ సెకండ్స్ నుండి వన్ మినిట్ వరకు మనకి సరిపోతుంది టైం.
టైం. ఓకే.
సో విజయ్ అండ్ కీర్తన చూస్తుంటే యమ్మీ తినాలనిపిస్తుంది కదా.
మంచి వాసన వస్తుంది.
చాక్లెట్ కరిగిపోగానే నోరూరుతుంది.
స్టవ్ కట్టేద్దాం.
దీని తర్వాత ఏం చేయాలండి?
ఇప్పుడు ప్రైమ్స్ని దీంట్లో డిప్ చేసుకోవాలండి.
ఓకే,
చాక్లెట్ రూమ్ టెంపరేచర్కి గట్టి పడిపోతుంది అనమాట.
వచ్చేయాలి. ఓ,
ఆ గట్టి పడకుందే మనము కొద్దిగా దీన్ని డిప్ చేసుకోవాలి దీంట్లో.
సో ఈ ప్రాసెస్ మాత్రం త్వరగా చేయాలి,
బటర్ పేపర్ ఇవ్వండి. బటర్ పేపర్లో ఎందుకు వేస్తున్నామంటే మనం బటర్ పేపర్లో వేస్తే కనుక తొందరగా ఊడొస్తుంది అనమాట మనకి.
స్టిక్ అవ్వకుండా.
అవునండి, ఇలా మనం డిప్ చేసుకోవాలి.
ఓకే, పూర్తిగా అంటేలాగా డిప్ చేసుకోవాలి.
అవునండి, ఇలా డిప్ చేసుకోవాలి. దీనికి మనం టూత్ పిక్ కూడా అరేంజ్ చేసుకోవాలి. ఎలా అంటే ఇలా పెట్టేసుకొని దీనిపైన కొద్ది చాక్లెట్ వేస్తే సరిపోతుంది,
ఓకే, అదే స్టిక్ అయిపోతుంది.
అది స్టిక్ అయిపోతుందండి. ఇలా దీనిపైన కొద్దిగా బాదం కూడా వేసుకోవచ్చు.
తురిమేసిన బాదం.
అవునండి, ఇలా మనకి ఎన్ని కావాల్సి అని చేసుకోవచ్చు. ఈ షేప్ కూడా చేద్దాము.
ఈ షేప్లో మాత్రం లోపల అంటడం కష్టం కదా, మరి పర్వాలేదండి,
లోపల అలాగే ఉంటుంది, ఖాళీగా ఉంటుందండి, ఖాళీగానే ఉంటుంది.
ఖాళీగా ఉంటుంది. ఓకే
ఇలా మనం ఎన్ని కావాల్సి అని చేసుకోవచ్చు.
ఓకే
ఇలా మనం ఎన్ని కావాల్సి అని రెడీ చేసుకోవచ్చు అండి.
okay
దీన్ని కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచితే కనుక గట్టి పడిపోతుంది. అప్పుడు తీసుకుని చెక్క లాలీపాప్ మీరు తినేసేయచ్చు.
ఓకే. సో ఫ్రిడ్జ్లో చల్లబడేంత వరకు, గట్టిపడేంత వరకు మాత్రం వెయిట్ చేయాలి తప్పదు. ఓకేనా?
మరి వీటి కోసం అంతసేపు వెయిట్ చేయాలా?
లేదండి ఇట్టే టూ త్రీ మినిట్స్లో అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెడితే గట్టి పడిపోతుంది. గట్టి పడిపోయిన తర్వాత మీరు టేస్ట్ చేయొచ్చు.
మ్మ్.
ఓకేనా? కూల్. సో కూల్ చేసేద్దామండి వీటిని కూడా.
ఓకే అండి, ఓకే.
ఓకే అండి, ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
సో ఇవి గట్టి పడిపోయాయి. వీటిని ఇలా ప్లేట్ ప్రింటింగ్గా పెట్టుకుందాం.
ఓకే, ముందుగా చేసి పెట్టుకుంటే కొంచెం గట్టి పడడానికి టైం కూడా బాగా ఇవ్వచ్చు. సో
వీటిని తీసుకొని ఇలా అమర్చుకోవాలండి. మనకి ఇక్కడ క్రంచీ లాలీపాప్ రెడీ అయిందండి.
వావ్.
మీ Abiruchi.